సీర్కాళి చుట్టుపక్కల ఉన్న 11 దివ్యదేశాలను తిరునాంగూర్ తిరుపతులుగా పిలుస్తారు. ఇవి ఒకదానికొకటి తిరుమంగై ఆళ్వార్లతో ముడిపడి ఉన్నాయి. ఇవి నాంగూర్ దగ్గర మైలాడుతురై తమిళనాడులో 11 వైష్ణవ దివ్య దేశాలు ఉన్నాయి. ఇవి 108 వైష్ణవ దివ్య దేశాలలో భాగం. తిరుమంగై ఆళ్వార్లు పవిత్రం చేసిన క్షేత్రాలుగా చెప్తారు. తిరుమంగై ఆళ్వార్లు మంగళాశాసన ఉత్సవం పౌర్ణమి రోజున జనవరి ఫిబ్రవరి మాసంలో జరుగుతుంది. 11 గరుడులు గరుడ సేవకు తిరునాంగూర్ తరలి వస్తారు. తిరుమంగై ఆళ్వార్ల విగ్రహం కూడా ఆయన భార్య అయిన కుముదవల్లితో ఇక్కడ హంసవాహనం మీద 11 కోవెలల మీద ఆయన చేసిన మంగళాశాసనాలతో 11 కోవెలల దగ్గర ఊరేగిస్తారు.
ఓం నమో నారాయణాయ. మనం 108 వైష్ణవ దివ్య దేశాల గురించి నేను మీకు చెప్తున్నాను కదండి. నేను చూడటానికి వెళ్ళినప్పుడు అవి స్థల పురాణాలు తెలుసుకోవడం నాకు చాలా ఇబ్బంది అనమాట. పూర్తి స్థల పురాణానికి చాలా వెతికి రాసుకోవటం జరిగింది. ఇప్పుడు నేను 31, 32 దివ్య దేశాల గురించి చెప్తున్నాను. వీటిల్లో 11 నాంగూరు దివ్యదేశికాలు అంటారండి. ఈ 11ంటిని మీరు యాక్చువల్గా హాఫ్ డేలో కవర్ చేయొచ్చు. వీటిని నాన్గూరు తిరుపతులుగా పిలుస్తారనమాట. యాక్చువల్గా 11 కాదండి, 14 మీరు వన్ డేలో కవర్ చేసేయచ్చు. అంటే 1:30 వరకు టెంపుల్స్ తెరిచి ఉంటాయి. మీరు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారంటే మీరు ఇవన్నీ కవర్ చేసేయచ్చు. కానీ ప్రాపర్ గైడ్, టెంపుల్స్ గురించిన మీకు పూర్తి సమాచారం ఉంటేనే మీరు కవర్ చేయగలరు. ఎందుకంటే ఒక గుడి నుంచి ఇంకో గుడికి ఆ పూజారి గారే వచ్చి మళ్ళీ పూజ చేయాలన్నమాట. మనకి టైమింగ్స్ కరెక్ట్గా తెలిసాయంటే ఈ ఆలయాలన్నింటినీ హాఫ్ డేలో కవర్ చేసుకోవచ్చండి. రుద్రుని కోపానికి ఆయన అమ్మవారు దక్షయజ్ఞానికి వెళ్ళవద్దని వారిస్తారు. అయినప్పటికీ అమ్మవారు వెళ్తారు. అప్పుడు అమ్మవారికి జరిగిన అవమానానికి శివుణ్ణి అవమానిస్తారు కదా, ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక అమ్మవారు ఆత్మాహుతి చేసుకుంటారు. అప్పుడు అమ్మవారి శరీరాన్ని వేస్తూ తిరిగినప్పుడు ఆయన సుదర్శన చక్రంతో విష్ణుమూర్తి అమ్మవారి శరీరాన్ని ఖండించటగా అవి ఆ స్టోరీ అంతా మీకు తెలుసు కదా. ఈ కోపించిన రుద్రుడు శివతాండవం రుద్రతాండవం చేస్తున్నప్పుడు 11 రుద్రులుగా అవతరించి అక్కడ నాంగూరు చుట్టుపక్కల ఉన్నారనమాట. సో ఆ మునులు ఋషులు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శివుడి యొక్క కోపాన్ని తగ్గించటానికి విష్ణుమూర్తిని ప్రార్థించగా ఆయన ద్వారకా, తిరుమల, శ్రీరంగం మొదలైన ప్రదేశాల నుంచి, కాంచీపురం ఇలా మొదలైన ప్రదేశాల నుంచి వచ్చి 11 అవతారాలలో శివుడి కోపాన్ని తగ్గించిన స్థలాలు వీటిని నాన్గూరు తిరుపతులుగా పిలుస్తారనమాట. ఇవి వచ్చేసి మీరు చెప్పాను కదండి, హాఫ్ డేలో 14 కవర్ చేసుకోవచ్చు. ఒకదానికొకటి గురించిన ఇన్ఫర్మేషన్ మీకుంటే ముందే చూడాలి, తర్వాతే చూడాలనేసి అక్కడ మీకు ప్రాపర్గా చూపించే వాళ్ళు ఉంటే తెలుస్తుంది. నేను వెళ్ళిన ట్రావెల్స్ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఒకవేళ మీకు యూజ్ అయితే మీరు అది కూడా యూజ్ చేసుకోండి, లేదా మీకు తెలిస్తే మీకు తెలిసిన వాళ్ళు ఎవరి ద్వారా అయినా వెళ్తే కూడా వెళ్ళొచ్చు. అండ్ ఈ నవ తిరుపతులండి, ఇవి నాన్గూరు తిరుపతులుగా పిలుస్తారు. ఇంకొకటి మన ఇంకొక దివ్యక్షేత్రాలు తిరునల్వేలి చుట్టుపక్కల వాటిని నవ తిరుపతులుగా పిలుస్తారు. వాటిని ఆళ్వార్ తిరునగరులు అంటారనమాట. ఆ 9 నవగ్రహాలతో సంబంధం కలిగి ఉన్నాయి. ఒరిజినల్ నవగ్రహ టెంపుల్స్ ఉన్నాయి, శివుడికి సంబంధించిన, విష్ణుకు సంబంధించిన నవగ్రహ టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట తమిళనాడులో. సో ఈ 14 మీరు కవర్ చేసుకో నాన్గూరు చుట్టుపక్కల ఉన్నవి ఏంటంటే కళైచీరామ విన్నగరం, తిరువెల్లాకులం, తిరువైకుంఠ విన్నగరం, తిరువన్ పురుషోత్తమం, తిరుతేత్రియాంబలం, తిరుమాణిమాడ కోయిల్ అండ్ తిరు అరిమేయ విన్నగరం, తిరుసెంపోన్సై, తిరుమణికూడం, తిరుకవలాంబడి, తిరుతేవనార్తోగై, నాన్మతీయ పెరుమాళ్, తిరువాలి తిరునగరి అండ్ తిరుపార్థన్ పల్లి. వీటన్నిటి గురించిన స్థల పురాణం నేను ఒక్కటొక్కటిగా చెప్తున్నాను. ఇవి వచ్చేసరికి అమ్మో ఇన్ని దివ్యదేశాలు ఉన్నాయి, ఇన్ని ఎలా కవర్ చేస్తాం అని అనుకుంటాం కదా. ఇవి లోపలికి పల్లెటూరులో ఉన్నాయండి. ఒకదానికి ఒకదానికి చుట్టుపక్కల 5-6 మైళ్ళ దూరంలోనే ఉంటాయన్నమాట. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటేనండి, అక్కడ పూజారులు కొంచెం ఆర్థికంగా తక్కువలోనే ఉంటారండి. మీరు పెరుమాళ్ళని చూడటంతో పాటు వాళ్ళకి కూడా భగవంతుడితో పాటుగా ఏదైనా ఆర్థిక సహాయం అందిస్తే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వెళ్ళిన భక్తుల ద్వారానే వాళ్ళకి ఆదాయం ఉంటుందన్నమాట. సో ఇది కూడా గుర్తుంచుకొని వాళ్ళకి ఇప్పుడు మన గవర్నమెంట్ లాగా వాళ్ళకి ఏమీ రిజర్వేషన్లు లేవు, వాళ్ళకి ఎటువంటి రాబడి, ఎటువంటి పథకాలు ఏమీ ఉండవు కదా. అగ్రకులాలకి ఒక గుడి మూసి ఇంకొక గుడికి వెళ్ళాలి. అక్కడ పెరుమాళ్ళకి పొద్దున్న లేచి భగవత్ కళ్యాణానికి, లోక కళ్యాణానికి చేసే వాళ్ళకి మన వంతు సహాయంగా భగవంతుడికి ఇచ్చే దాంట్లో కొంచెం వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నేను కళ్ళతో చూశాను కాబట్టి ఈ విషయం నేను చెప్తున్నాను, దయచేసి ఏమనుకోకండి, వాళ్ళ తరఫున నేను చెప్తున్నాను మీకు. మీకు తోచినంత ఆర్థిక సహాయం పేద బ్రాహ్మణులకి తప్పకుండా చేయండి, వైష్ణవులకు అనమాట, శ్రీ వైష్ణవులు. ఇంకోటండి, ఇవి 11 చెప్పాను కదండి. ఇప్పుడు తిరుకవలాంబడిలో గోపాలకృష్ణ పెరుమాళ్, తిరువన్ పురుషోత్తమన్ పురుషోత్తమ పెరుమాళ్, తిరు అరిమేయ విన్నగరం కూడమాడ కూతన్ పెరుమాళ్, తిరుసెంపోన్సై పెరారులాలన్ పెరుమాళ్, తిరుమణిమాడం బదరీనారాయణ పెరుమాళ్, తిరువైకుంఠ విన్నగరం వైకుంఠనాథ పెరుమాళ్, తిరుతేవనార్తోగై మాధవ పెరుమాళ్, తిరుత్తేత్రియాంబలం పల్లికొండ పెరుమాళ్, పల్లికొండ రంగనాథర్ అంటారనమాట. తిరుమణికూడం వరదరాజ పెరుమాళ్, తిరువెల్లాకులం అన్నన్ కోవిల్ అన్నన్ పెరుమాళ్గా పిలుస్తారనమాట. తిరుపార్థన్పల్లి తామరయిల్ కెల్వన్ పెరుమాళ్ అనమాట. సో వీటన్నిటి దివ్యదేశాల స్థల పురాణాన్ని నేను మీకు చెప్తున్నాను. ఇవి ఒక్క హాఫ్ డేలో కవర్ చేసుకోవాల్సిన వీటి గురించి నేను మీకు అందుకే ఇప్పుడు డీటెయిల్స్ చెప్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళండి, చక్కగా పెరుమాళ్ళ దర్శనం చేసుకుని బోల్డ్ అన్ని దివ్యదేశాలు తమిళనాడులో ఉన్నాయి కాబట్టి తప్పకుండా కవర్ చేసుకోండి. నా వంతుగా నేను నాకు తోచిన ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని గుళ్ళ గురించి నేను మీకు చెప్తున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను. ఒకవేళ మీకు ఇది ఉపయోగం అనే అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీకు తెలిసిన మంచి విషయాలు దయచేసి మాతో పంచుకోండి. ఓం నమో నారాయణాయ.